కంటి చూపుతో భయపెట్టారు, వెటకారంతో వెక్కిరించేవారు, తెలంగాణ యాసలో డైలాగులు చెప్తూ నవ్వించారు. రోజుకు 20 గంటలు పనిచేసేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దునియాలో కోట శ్రీనివాసరావు గారు వంటి నటుడే లేరు అని నిరూపించుకున్నారు. ఊహించిన దానికంటే 1000 రెట్ల అభిమానం, వందలాది సినిమాలు చేసి సంపాదించిన కోట్లాది ఆస్తి అయినా కోటాగారి మనసు సంతోషించలేదు. పైగా గుండెలోని దుఃఖం తాను వెంటాడుతూనే ఉండేది. కారణం కొడుకుని కోల్పోవడం. 2010 జూన్ 21న రోడ్డు ప్రమాదంలో కోటాగారి కుమారుడు ఆంజనేయ ప్రసాద్ మరణించాడు. తనకు తలకొరివి పెట్టాల్సిన కొడుక్కి తానే అంత్యక్రియలు చేయాల్సి రావడంతో తల్లడిల్లిపోయారు. ఆ బాధ నుంచి బయటపడ్డారా అని అడిగినప్పుడు మర్చిపోవడానికి ఇదేమైనా జ్ఞాపకమా, జీవితం ఎలా మర్చిపోతాను ఓ నిట్టూర్పు విడిచారు. కానీ నటనలో బిజీగా ఉండటం వల్ల ఆ బాధని ఎంతో కొంత తట్టుకోగలిగానని అనేవారు. ఇదొక్కటే కాదు, ఆయన జీవితంలో కష్టాలకు కొదవలేదని కోటా గారి మాటల్లోనే తెలిసింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో కోట శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, నాకు 1968లో రుక్మిణితో పెళ్ళయింది. 1973లో నా భార్య డెలివరీ అయినప్పుడు ఓ విషాదం జరిగింది. ఆమె తల్లి చనిపోయారు. అప్పుడు నా భార్యకు చిన్నగా షాక్ లాంటిది వచ్చింది. దాన్ని నేను గమనించలేకపోయాను. తరువాత తను సైకియాట్రిక్ పేషెంట్గా మారిపోయింది. 30 ఏళ్ల పాటు నేనెవరో కూడా గుర్తుపట్టలేదు. తను తిట్టినా ఓర్పుగా సహించాను. ఎందుకంటే తను నా భార్య. ఈ విషయం నాకు క్లోజ్గా ఉండేవారికి మాత్రమే తెలుసు, ఎవ్వరికీ చెప్పలేదు. నా రెండో కూతురు ఎంకామ్ చదివింది. ఎప్పుడూ రిక్షా ఎక్కలేదని విజయవాడలో బంధువులతో కలిసి రిక్షా ఎక్కింది. ఎదురుగా బ్రేకులు ఫెయిల్ అయిన లారీ రిక్షాను గుద్దింది. ఆ ప్రమాదంలో కొందరు చనిపోగా నా కూతురు కాలు కోల్పోయి ప్రాణాలతో బయటపడింది. బ్యాంకులో ఎవరి దగ్గరైతే గుమస్తాగా పనిచేశానో ఆయనే నాకు వియ్యంకుడయ్యాడు. నా కూతురు జీవితం బాగుపడిందని సంతోషించే లోపే నా కుమారుడు చనిపోయాడు. ఆ భగవంతుడు ఎంత పేరిచ్చాడో అన్ని కష్టాలిచ్చాడు. ఇవన్నీ గుర్తు చేసుకుని అప్పుడప్పుడు ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటానని కోటాగారు ఎమోషనల్ అయ్యారు.